కడప నగర నూతన మేయర్గా పాకా సురేష్ను ఎన్నుకున్నట్లు కడప పార్లమెంట్ సభ్యుడు వైఎస్ అవినాష్ రెడ్డి పేర్కొన్నారు. బుధవారం కడప నగరంలోని ఎంపీ క్యాంపు కార్యాలయంలో నూతన మేయర్ ఎన్నికలపై కార్పొరేటర్లు, ముఖ్య నాయకులతో ఎంపీ సమావేశం నిర్వహించారు. కడప జిల్లా వైసీపీ అధ్యక్షుడు రవీంద్రనాథ్ రెడ్డి, మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా, మాజీ మేయర్ సురేష్ బాబు, ఇతర కార్పొరేటర్లతో ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పార్టీ అధిష్టానం 47వ డివిజన్ కార్పొరేటర్ పాకా సురేష్ ను మేయర్ అభ్యర్థిగా నిలబెడుతున్నట్లు ప్రతి ఒక్కరూ ఆయనకు మద్దతు తెలపాలి అని పేర్కొన్నారు. ప్రతి కార్పొరేటర్ పాకా సురేష్ గెలుపునకు కృషి చేయాలి అని సూచించారు.
ఎన్నికల కమిషను కడప మేయర్ ఎన్నికలకు సంబంధించి నోటిఫికేషన్ ఇష్యూ చేయడం జరిగింది. రేపటి దినాన అంటే 11వ తారీఖున మేయర్ ఎన్నిక ఉంది. ఈ నేపథ్యంలో మరి ఇవాళ నాతో పాటు మరి కడప ఇన్ఛార్జు మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా గారు, మరి ఎక్స్ మేయర్ సురేష్ బాబు గారు, మా జిల్లా అధ్యక్షుడు రవీంద్రనాథ్ రెడ్డి గారు, అందరం మన ఎమ్మెల్సీ రామచంద్రారెడ్డి అన్న గారు, ఇప్పటి వరకు ఉన్న ఇన్ఛార్జ్ మేయర్ గారు, డిప్యూటీ మేయర్ గారు, అందరితో కార్పొరేటర్స్ అందరితో సమావేశమై వారందరి అభిప్రాయం తీసుకున్న తర్వాత మరి పాకా సురేష్ను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేయర్ అభ్యర్థిగా అందరం కలిసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. కార్పొరేటర్లు అందరి అభిప్రాయం తీసుకున్న తర్వాతనే మరి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి తప్పకుండా రేపు ఎన్నిక సజావుగా జరిగేందుకు ప్రతి ఒక్కరు కూడా సహకరించమని పేరు పేరున ప్రతి ఒక్కరిని మనవి చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పాకా సురేష్ను గొప్ప ఆధిక్యతతో రేపటి దినాన మేయర్గా ఎన్నిక కాబడ్డానికి ప్రతి ఒక్క కార్పొరేటర్ ప్రతి ఒక్కరు కూడా సహకరించమని మరొక్కసారి పేరు పేరున ప్రతి ఒక్కరిని మనవి చేసుకుంటున్నాం.